రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మున్సిపాలిటీ కేంద్రం నందు దామరగిద్ద వార్డులో చేవెళ్ల శాసనసభ్యులు కాలే యాదయ్య పర్యటించారు. 50 లక్షల సీసీ రోడ్లను అండర్ డ్రైనేజీ పనులను శంకుస్థాపన చేశారు. గ్రామాల్లోని మాల వెంకటయ్య, దొడ్డి సత్తయ్యను పార్టీలోకి ఎమ్మెల్యే యాదయ్య కండువ కప్పి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మలిపెద్ది వెంకటేశం గుప్తా, మాజీ సర్పంచ్ సంఘం అధ్యక్షుడు మధుసూదన్ గుప్తా, మంగలి బాలరాజ్, గోనె ప్రతాప్ రెడ్డి, దేవర వెంకటరెడ్డి, చేవెళ్ల మాజీ సర్పంచ్ బండారి శైలజ, ఆగిరెడ్డి, గుడి మల్కాపూర్ మార్కెట్ డైరెక్టర్ కురువ పాండు, మునిమ్యాల్, మాజీ సర్పంచ్ ప్రభాకర్, పలుగుట్ట శ్రీనివాస్ గౌడ్, మధ్యల శ్రీనివాస్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు బీజేపీ బాలయ్య పైకి రానా, బాలయ్య పైకి రండి. ఒకటి మన టిఆర్ఎస్ పార్టీ నుంచి జాయిన్ అవుతున్నటువంటి దొడ్డి సత్తయ్య, అలాగే బీజేపీ పార్టీ ఇక్కడికి బీజేపీ పార్టీ నుంచి మన పార్టీలో కలుస్తున్నాడు. మిరియాల కుమార్ ముంగల అందరం రుణపడి ఉంటాం. టైం లేదు కాబట్టి యాదన్న 2 నిమిషాలు, ఇంకా మా ఊర్లో చాలా పనులు ఉన్నాయన్న, మీ ఆధ్వర్యంలో మా ఊరు దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటున్నా. అలాగే నేను ఒక 2 సంవత్సరం నుంచి యాదన్న తిరుగుతున్నా. చేవెళ్ళ కాన్స్టిట్యున్సీ ఐదు మండలాలకి 10-10 కోట్లు తెచ్చిండు. అట్లనే చేవెళ్ళ నియోజకవర్గంలో ఉన్న 3 మున్సిపాలిటీలకు 15-15 కోట్లు తెచ్చిండు. అంటే నాకు తెలిసి తెలంగాణలో ఇంత ఫండ్ ఇప్పటిదాకా ఏ కాన్స్టిట్యున్సీ కూడా పోలేదు. కాబట్టి మనం అందరం దామరగిద్ద గ్రామస్తులందరం యాదన్న వెంబడి ఉండి మనం రేపు పొద్దున కూడా అన్ని పనులు చేసుకోవాలి మనం ఊరందరం కలిసి. కాబట్టి అన్న ఒక 2 నిమిషాలు మీరు అన్న.
గ్రామస్తులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. గ్రామ పెద్దలు, యువకులు, మిత్రులు, అమ్మలు, అక్కలు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. నేను మా ఊరికి వెళ్ళి వస్తుంటే పెద్ద కడపలేక దామరగిద్ద, చేవెళ్ల మున్సిపాలిటీకి పెద్ద కడపలేక దామరగిద్ద ఉన్నది. దామరగిద్దను అన్ని విధాలుగా ఈ 48 లక్షలు కాదు, ఇంకా మిగిలిపోయిన పనులు అన్ని విధాలుగా పూర్తిగా ఈ గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తా. రేపు పొద్దున ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. కాబట్టి మరి 200 యూనిట్లకు ఫ్రీ కరెంటు కానీ, సన్న బియ్యం కానీ, మరి ఈ విధంగా అనేక కార్యక్రమాలు అభివృద్ధి జరుగుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా రేపు జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో మరి రేవంత్ రెడ్డి గారు బలపరిచిన వ్యక్తి ఎవరు వచ్చినా ఆ వ్యక్తిని మీరు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ, గెలిచిన తర్వాత మీ గ్రామాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది అని చెప్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
కృతజ్ఞత తెలుపుతున్నాను. అదేవిధంగా మన గ్రామానికి అడగంగానే మనకు ఫండు ఇచ్చినందుకు మరొక్కసారి అతనికి నా పేరున అదే గ్రామం తరపున అందరికీ, అదేవిధంగా మన గ్రామ ప్రజలందరూ ఐకమత్యంగా ఉండి మనకు అన్న చెప్పిన విధంగా మనము మన క్యాండిడేట్లు కానీ ముందర కూడా అన్న వెంట అందరము గ్రామస్తులమందరం ఉండి మన గ్రామానికి మనము ఎంతో అతను చాలా తోడ్పడుతున్నాడు కాబట్టి మనం కూడా అతని వెంట మన జీవితకాలం అతని వెంట ఉండాలని నేను మనస్ఫూర్తిగా గ్రామ ప్రజలందరినీ కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం ముగిస్తున్నాను.